హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సఖీలో ఉన్నానండి. Sakhi the house of Kanchi weaves, Secunderabad Patny సెంటర్లో ఉన్నటువంటి బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. సో దసరా స్పెషల్ కలెక్షన్ వచ్చిందండి. అంటే సఖీలో ఎప్పుడూ స్పెషల్ కలెక్షన్ అనే చెప్పాలి. కాకపోతే అందరికీ నచ్చే విధంగా బడ్జెట్ రేంజ్లో తీసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం ఈరోజు ధమాకా దసరా సేల్. ఇక్కడ సేల్ లేకపోయినా అలాంటి ప్రైజెసే ఉంటాయి. ఎందుకంటే ఈ చీర చూడండి, లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా ఉంది కదా, కానీ ప్రైస్ మాత్రం చాలా తక్కువ అండి. 1695 రూపీస్ మాత్రమే. ఇలాంటి చీరలు బయట 2500 నుంచి 3000 వరకు సేల్ చేస్తూ ఉంటారు. అలాంటిది మన సఖీలో ఇలాంటి చీరలన్నీ కూడా బడ్జెట్లో ఇస్తున్నారు. ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి. దసరా కలెక్షన్, దాంతోపాటు కొంచెం డీసెంట్గా ఆఫీస్ వేర్కి అట్లా కావాలి అన్నా కూడా ఈరోజు వీడియోలో అయితే కలెక్షన్ షేర్ చేసేస్తాను. ఇంకా ఒక్కొక్క చీర చూస్తూ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. ఒక్క చీర కావాలి అన్నా కూడా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. అండ్ 3000 మినిమం బిల్ చేస్తే మీకు Free shipping కూడా ఉంటుంది. సో ఒక్కొక్కటి చూద్దాం పదండి. సో స్టార్ట్ చేద్దామండి.
ఓకే.
దసరా కలెక్షన్ అనుకున్నాం కదా, ట్రెండింగ్ కలర్ ఫస్ట్ చూపిద్దాం.
ఏంటంటే మేడం, ప్రజెంట్ దసరా ఇప్పుడు స్టార్ట్ కాబట్టి బడ్జెట్ ట్రెండీలో గిఫ్ట్ పర్పస్ కానీ లేదంటే అమ్మవారి పూజ దగ్గర పెట్టడానికైనా సరే మంచి ఫ్యాన్సీలో బడ్జెట్ ట్రెండీలో వచ్చినాయి మేడం.
అవును.
మంచి pure raw silk madam, handloom fabric, light weight comfortable material. ఇప్పుడు ట్రెండ్ ఆరెంజ్ కాబట్టి ఫస్ట్ ఆరెంజ్ నుంచి స్టార్ట్ చేద్దాం మేడం. ఇది వచ్చేసి 1695 rupees madam.
అసలు నాకు ప్రైస్ వినగానే ఏంటబ్బా ఇంత తక్కువ అనిపించింది. క్వాలిటీ high ఉంది, ప్రైస్ అయితే చాలా తక్కువ.
Sakhi, yes madam. సఖీలో ఏంటంటే madam 365 days fix rates ఉంటాయి.
బ్లౌజ్ ఒకసారి చూద్దాం.
But best price, offer price ఉంటాయి మేడం. మన దగ్గర ఇయర్లీ వన్స్ కూడా ఆఫర్ లేదు అని అంటే మన ప్రైస్ ఆఫర్ ప్రైస్ అది.
అంటే 365 డేస్ ఆఫర్స్ లాగే ఉంటాయి ప్రైజ్లన్నీ.
బ్లౌజ్ కూడా చూసారు అంటే ఎస్ మేడం, ప్రైస్. బ్లౌజ్ కూడా చూసారంటే ప్లెయిన్ అలా కాకుండా స్మాల్ బుట్టా వచ్చి అండ్ స్లీవ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది మనకి. ఇది శారీ అంతా కూడా ఇలా వేవ్స్ డిజైన్ లాగా వచ్చి బార్డర్లో కూడా మనకు పైతానీ కాన్సెప్ట్ స్టైల్ డిజైన్ వస్తుంది మేడం.
ఈ డిజైన్లో 2 కలర్స్ వచ్చాయి ఆల్రెడీ. ఒకటి పింక్ ఉంది కదా,
2 కలర్స్ ఉన్నాయి మేడం. ఒకటి వచ్చి ఆరెంజ్ ఒకటి, ఒకటి వచ్చి పింక్ ఒకటి, 2 కలర్స్ వచ్చినాయి. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ మనకి ప్యూర్ బనారస్లో వచ్చే డిజైన్ మేడం. మనకి మంచి క్రాస్ డిజైన్ వచ్చి అంటే ఈక్వల్ బార్డర్ వచ్చేసి 2 సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్ బార్డర్ వచ్చి బాడీలో కూడా కంప్లీట్ మీనా బుటా ఇచ్చి శారీ అంతా క్రాస్ డిజైన్ వస్తుంది.
ఈక్వల్ బార్డర్
అది
బాగుంది. ఆ వీవింగ్ స్టైల్ అనేది చాలా బాగుంది.
ఇప్పుడు బ్లౌజ్ కూడా ఇలా బుటా బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్
ఇది కూడా 1695 రూపీస్. దీంట్లోనే ఇది ఒక షేడ్ మేడం, అది మంచి Red shade.
సూపర్ ఉంది కదా, మంచి రెడ్ colour. Price సేమే కదండి?
Same price madam, 1695 rupees. Next చూసారా అంటే సేమ్ ఇదే కాన్సెప్ట్లో ఇదేంటంటే ఆల్ ఓవర్ బేస్. ఇప్పుడు వరకు ఏంటంటే క్రాస్ డిజైన్ చూసాం కదా, ఇది శారీ అంతా వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మిడిల్ అంతా మీనా వర్క్ డిజైన్ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది శారీ అంతా.
ఓకే.
సేమ్ ఇది కూడా 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్.
ఈ శారీ బ్లౌజ్ కూడా మనకి ఇలా బుటా బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
అది అంటే ఇలాంటి శారీస్కి బ్లౌజ్ అనేది customer choice madam. Any one contrast వేసుకోవచ్చు, ఎల్లో కానీ లేదంటే గ్రీన్ కానీ అలా వేసుకున్నా సరే బాగుంటుంది. ఈ శారీ కూడా 1695 రూపీస్.
సేమ్ దీంట్లోనే ఎల్లో కలర్.
దాంట్లోనే ఇది ఒక one more shade, yellow colour. Same ఇదే కాన్సెప్ట్లో ఇదేంటంటే స్కాలప్ బార్డర్ స్టైల్ మేడం.
ఎంత బాగుందో పర్పుల్
అది డార్క్ పర్పుల్లో మనకి బార్డర్ కూడా చూసారు అంటే మంచి స్కాలప్ డిజైన్ స్టైల్ వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్ బంచెస్తో, ఆ మిడిల్లో కూడా ఏంటంటే మీనా వర్క్ మీద సిల్వర్ జరీ మేడం.
బార్డర్ హైలైట్.
అది బార్డర్ కానీ పళ్ళు కూడా చూసారంటే మంచి రిచ్ పళ్ళు ఇచ్చి పళ్ళులో కూడా ఏంటంటే మీనా వర్క్ టచ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ అయితే సేమ్ బూటా.
అది బ్లౌజ్ కూడా కంటిన్యూషన్ బుటా వస్తుంది. అది కలర్ మారిందని డిజైన్ మారిందని ప్రైస్ మారదు. జస్ట్ ఈ శారీ వచ్చేసి 1595 రూపీస్.
1595, ఇంకో 100 తక్కువ ఇంతకుముందు వాటికంటే.
ఎస్,
దాంట్లో ఇంకో కలర్ అండి, ఆనియన్ పింక్.
ఇది ఆనియన్ కలర్, ఇది ఒక షేడు. సేమ్ ఇదే కాన్సెప్ట్లో కొద్దిగా ఇది డిజైన్ స్టైల్ వేరు మేడం. ప్రైస్ వచ్చి సేమ్ వస్తుంది 1595 రూపీస్.
చాలా రీజనబుల్ ప్రైస్ కదండి, ఎందుకంటే ఇంత బాగున్నాయి చీరలు.
అది స్పెషల్గా ఏంటంటే మేడం ఇది దసరాకి ఇప్పుడు అమ్మవార్ల దగ్గరికి కానీ లేదంటే గిఫ్ట్ పర్పస్కి కానీ అది అలా కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
గిఫ్ట్ పర్పస్ అయినా కూడా బాగుంటాయి.
అంటే మెటీరియల్ ఫాలింగ్ ఉంటుంది మేడం, కంఫర్టబుల్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దాంట్లోనే ఇది one more colour 1595 rupees.
1595.
దాంట్లోనే మంచి ఎల్లో,
తర్వాత మంచి రెడ్ వచ్చింది.
మంచి రెడ్ షేడ్స్ కూడా ఏ శారీకి ఆ శారీ మేడం. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుంది మనకి. బాడీలో కూడా చూసారంటే ఇది కంప్లీట్ సెల్ఫ్ మ్యాచింగ్ మేడం.
Self.
బాడీలో కూడా చూసారు అంటే సేమ్ ఇందాక లోటస్ బంచెస్ లానే టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వచ్చి మీకు బాడీలో కూడా ఓన్లీ సిల్వర్ జరీ, సిల్వర్ ఇస్తూ కాంట్రాస్ట్ రేషం. పళ్ళు కూడా చూసారంటే ఇలా లోటస్లోనే కొద్దిగా రిచ్ పళ్ళు ఇచ్చి అండ్ బ్లౌజ్ వచ్చేదానికి ఇలా సేమ్ బుట్టా బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా 1595 రూపీస్. అది
చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్.
దాంట్లోనే ఇది ఒకటి మంచి wine shade, grape wine
Sakhi branches తెలుసు కదండి, సికింద్రాబాద్, అట్లాగే కూకట్పల్లిలో అండ్ మనకి విజయవాడలో, ఏస్రావు నగర్లో.
and ఏస్రాను.
హైదరాబాద్ గురించి ఫస్ట్ చెప్పాలి కాబట్టి అట్లా అనమాట.
ఎస్, మన ఏంటంటే మేడం ఆల్ బ్రాంచెస్లో కూడా ఈ స్టాక్ అవైలబుల్ వస్తుంది మేడం, ఉంటాయి. లేదు ఇప్పుడు పర్టికులర్లీ వీడియో వచ్చేసి మనం ప్యాట్నీలో చేస్తున్నాము. సేమ్ ఇది ఒకటి చూడండి, దాంట్లోనే మంచి మంచి బ్రైట్ రెడ్కి శారీ అంతా కూడా చూసారంటే మంచి ఆల్ ఓవర్లోనే complete different madam, rich weaving.
ఆల్ ఓవర్ ఇచ్చారు.
ఈ శారీ ఏంటంటే ప్రైస్ మనం చూస్తే నమ్మరు. అది
ఎంతండి?
ప్రైస్ నేను 25 ఉంటుంది అనుకుంటున్నాను.
గెస్ చేయండి మేడం ప్రైస్. మార్కెట్ రేటా సఖీ రేటా?
సఖీ రేటే అనుకుంటున్నా.
సఖీ రేటు ఎప్పుడు best price madam, only 1695 rupees. ఇప్పుడు ఏ చీరలు మార్కెట్లో 2800, 20%, 30% ఇస్తారు మేడం.
మీ ప్రైసే
మన దగ్గర ఆ కాన్సెప్ట్ వద్దు, మనకు ఆ స్టైల్ కూడా వద్దు, ఉండటమే బెస్ట్ ప్రైస్. అలా 1695 రూపీస్.
1695. సూపర్ అసలు.
అది బ్లౌజ్ కూడా మంచి బుటా బ్లౌజ్ వస్తుంది.
ఎందుకంటే మేము అనుకున్న దానికన్నా ఇంకా తక్కువ ప్రైస్ అనిపిస్తే ఫుల్ హ్యాపీ. ఇంకా సేమ్ ఇప్పుడు చూసేది కూడా అండి, అసలు మతిపోతుంది ఆ ప్రైస్ చూస్తే.
10 మేడం.
చీర చూడగానే అబ్బా అనిపించింది. ప్రైస్ మీరే చెప్పేసండి ఇక. ఆల్ ఓవర్ ఇచ్చారు ఇది కూడా.
ఇది కూడా ఆల్ ఓవర్ కాన్సెప్ట్లోనే మంచి ఫెస్టల్ టోన్లో లైట్ లెవెండర్లోనే డిఫరెంట్ టోన్ మేడం. ఎలక్షన్లోనే కంప్లీట్ మీనా వర్క్ వస్తుంది. ఇది కూడా 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్. ఇది కూడా 1695 రూపీస్.
1695 రూపీస్లోనే వచ్చేస్తుందండి.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం బడ్జెట్ ట్రెండీలో మంచి క్లాస్ అండ్ పాస్ట్ లుక్, డిఫరెంట్గా లైట్ వెయిట్, మీకు హాయిగా ఉంటుంది.
ఇది చూడండి,
అది అంటే మనం ఈ రేట్ ఇస్తున్నాను మెటీరియల్ వేరే మెటీరియల్ అని ఉండదు మేడం.
అస్సలు అట్లా అనుకోక్కర్లేదు.
క్వాలిటీలో లేదంటే ప్రైస్లో సఖి ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వదు. క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుంది. అది మెటీరియల్ కూడా చూసారంటే కంప్లీట్ కంఫర్టబుల్ మేడం. మీకు వింకిల్ ఫ్రీ ఫ్యాబ్రిక్. మీకు ఈ శారీ ఎంత ప్రైస్కి వస్తుంది అనుకోవద్దు, quality price but best price అంతే. 1695 రూపీస్ మేడం. ఇది బార్డర్ వచ్చేసరికి కింద వచ్చేసరికి ఇలా మనకి జరీ విత్ మీనా వర్క్ కాన్సెప్ట్లోనే శారీ అంతా వచ్చేసరికి స్మాల్ డిజైన్ వస్తుంది. పైన వచ్చేసరికి మీడియం బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా చూసారా అంటే ఇలా రిచ్ పళ్ళులోనే కంప్లీట్ మీనా వర్క్ వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసరికి బుటా బ్లౌజ్, స్మాల్ డిజైన్ బుటా బ్లౌజ్ వస్తుంది అండ్ స్లీవ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా వచ్చేసి ఈ శారీ ప్రైస్ కూడా మనకి 1695 రూపీస్. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్.
అసలు బార్డర్ అండి ఇక్కడ
ఇలాంటి శారీస్కి ఏంటంటే మేడం బ్లౌజ్ అనేది any one contrast madam, but self బాగుంటుంది. మీకు ఇలా మీనా వర్క్లో ఉన్న దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. పీచు, బ్లూ, ఆరెంజ్ అలా డిఫరెంట్గా వేసుకున్నా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది బార్డర్ కూడా చూసారు అంటే పైన వచ్చేసరికి ఇలా డిఫరెంట్ బార్డర్ వచ్చి సేమ్ కింద వచ్చేసి కొద్ది బిగ్ బార్డర్ వస్తుంది.
బాగుంది ఇది.
ఇది కూడా వచ్చేసి 1695 రూపీస్ మేడం.
1695.
సేమ్ ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి బుట్టా బ్లౌజ్ వస్తుంది. సేమ్ బుట్టా బ్లౌజ్ వచ్చేసి స్లీవ్స్కి వచ్చి మనకు బార్డర్ వస్తుంది. అది ఇవన్నీ కూడా ఏంటంటే మేడం దసరాకి కలెక్షన్ యాడ్ అయిపోయింది. ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు వీడియోలో ఏంటంటే లిమిటెడ్గానే చూపిస్తున్నాం. అది స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి ఫ్యాన్సీలో ఎక్సలెంట్ కలెక్షన్ ఉన్నాయి. ఫ్యాన్సీ are పట్టు ఆల్ వెరైటీస్లో. ఇప్పుడు వరకు ఏంటంటే మేడం రా సిల్క్ చూసాము.
నెక్స్ట్
ఇప్పుడు ఏంటంటే tussar with raw silk budget ట్రెండీలో. ఇవేంటంటే మనకి బాడీ ఎంత వచ్చేదానికి చెక్స్ వచ్చి కింద బార్డర్ వచ్చి కడ్డీ వస్తుంది, దానిపైన వచ్చేసి ప్రింటెడ్ స్టైల్ ఇస్తాడు.
ఇవన్నీ కూడా బాడీ అంతా కూడా గ్రాఫ్ చెక్స్ మేడం.
డీసెంట్గా ఉంటుంది మీ.
చిన్న చెక్స్ వచ్చి బార్డర్ వచ్చి అలా ప్రింటెడ్ వచ్చి, ఇవేంటంటే ఆఫీస్ పర్పస్ కానీ లేదంటే స్మాల్ ఈవెంట్స్ కానీ గిఫ్ట్ పర్పస్ కానీ అలా కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. అది ఈ శారీస్ కూడా కంటిన్యూషన్ ఫుల్ చెక్స్ వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేదానికి ఇలా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తాయి.
ఇలా
ఇలా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1895 రూపీస్.
1895.
1895. దాంట్లోనే ఇదొకటి వన్ మోర్ కలర్, ఇదొక shade light and dark.
బాగున్నాయి. అంటే మంచి ఒక క్లాసీ లుక్ అండి.
Depend of blouse madam. మంచి బ్లౌజ్ కొద్దిగా హై నెక్స్ కానీ లేదంటే కొద్దిగా డిఫరెంట్గా చేయించుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. దాంట్లోనే సేమ్ అలానే ఇది ఒక ప్రింటెడ్ స్టైల్ డిఫరెంట్ వస్తుంది. శారీ అంతా కూడా చూసారా అంటే పళ్ళు వచ్చేదానికి ఇలా బిగ్ ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది మేడం. బట్ ప్లెయిన్ పళ్ళు, దాని మీద వచ్చి ప్రింటెడ్ వస్తుంది. మనకి శారీ కంటిన్యూషన్ కూడా చూసారు అంటే ఇలా ఆల్ ఓవర్ చెక్స్ వచ్చి కింద బాటమ్ అంతా వచ్చేదానికి ఫ్లోరల్ వస్తుంది డిజైన్. ఇలా పైన వచ్చేదానికి స్మాల్ కడ్డీ బార్డర్, జరీ బార్డర్ వచ్చి అండ్ బ్లౌజ్ వచ్చేదానికి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కూడా 1895 రూపీస్. మెటీరియల్ అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుంది మేడం. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, ఎన్ని అవర్స్ కట్టుకున్న హాయిగా ఉంటుంది శారీ. దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్. మనకి పైన కింద వచ్చేదానికి స్మాల్ కడ్డీ బార్డర్ వచ్చి మీకు సేమ్ టూ సైడ్స్ ఈక్వల్గా డిఫరెంట్ డిజైన్ కలర్తో డిజైన్ ఇచ్చి బాడీ కూడా చెక్స్ వచ్చేసి మిడిల్లో వచ్చేసి ఇలా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది మేడం.
సేమ్ ప్రైస్లోనండి ఇది కూడా 1895.
సేమ్ ప్రైస్ 1895 రూపీస్.
ఓకే.
అది బ్లౌజ్ కూడా చూసారు అంటే సేమ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. మనకి శారీలో మిడిల్ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్లోనే మనకి డిఫరెంట్గా ప్యారెట్ అండ్ పికాక్ డిజైన్తో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి 1895 రూపీస్ మేడం.
ఓకే.
దీంట్లో కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్. మంచి స్లేట్ బ్లాక్కి పళ్ళులో చూసారంటే మంచి పికాక్ బాత్ డిజైన్తో డిఫరెంట్గా శారీ అంతా కూడా డిఫరెంట్ డిజైన్ స్మాల్ చెక్స్లోనే మనకి ఈ పార్ట్ వచ్చేసరికి షోల్డర్ డిజైన్ వస్తుంది మేడం. ఇది
కడీ బోర్డర్.
కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఇలా షోల్డర్ డిజైన్ వస్తుంది. ఇలా షోల్డర్ పికాక్స్ వచ్చి శారీ అంతా మన కింద బాటమ్ అంతా వచ్చేసరికి కంటిన్యూషన్ పికాక్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇలా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మనకి డిఫరెంట్గా. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చెక్స్ ఇస్తాడు. ఇది కూడా 1895 రూపీస్.
1895.
Yes madam. దాంట్లోనే ఇది వన్ మోర్ బ్లూ కలర్. ఇవన్నీ కూడా బడ్జెట్ ట్రెండీలో 1895 రూపీస్.
డిజైన్స్ చాలా ఉన్నాయండి ఇంకా.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏ శారీకి ఆ శారీ మేడం. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్తో ఏ శారీకి ఆ డిజైన్. అది చూడండి, మంచి గ్రీనిష్ బ్లాక్ మేడం ఇది. అసలుకి శారీ చూసారు అంటే మంచి స్మాల్ చెక్స్లో స్మాల్ ప్రింటెడ్ వచ్చేసరికి కిందంతా కూడా మన కలంకారీ డిజైన్ స్టైల్ వచ్చేసరికి చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది, two side same border. And పళ్ళు కూడా చూసారు అంటే మంచి సీనరీ పళ్ళు స్టైల్లో డిఫరెంట్గా ప్రింటెడ్ స్టైల్ పళ్ళు వస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్.
చిన్న చిన్నగా ఫ్లవర్స్.
ఇది కూడా 1895 మేడం. ఇది ఏంటంటే రా సిల్క్ విత్ టస్సర్. ఇప్పుడు మనం చూసే ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి madam just tussar with jute silk.
Tussar with jute silk అండి.
మీకు ఏంటంటే ఇప్పుడు టస్సర్లో ఏమేం వెరైటీ, ఏమేం ఫ్యాబ్రిక్స్, ఏమేం డిజైన్స్, న్యూ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ. అసలు మెటీరియల్ కూడా చూస్తే కంప్లీట్ లైట్ వెయిట్ మేడం. అది టస్సర్ విత్ జూట్. ఇది సాఫ్ట్ ఉంటుంది, అసలు మంచి క్లాసీ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది చీర కట్టుకుంటే.
సాఫ్ట్గా ఉంది, చాలా.
చాలా అంటే చాలా కంఫర్టబుల్. మంచి పేస్టల్ షేడ్, శారీ అంతా కూడా మంచి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి దాని మీద కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్ డిజైన్స్తో ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. అండ్ పళ్ళు చూసారంటే ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది మేడం, ప్లెయిన్ టిష్యూ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేదానికి ఇలా సేమ్ సెల్ఫ్ కలర్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీ కూడా మనకి 1895 రూపీస్, 1895 రూపీస్. ఇవన్నీ కూడా
ఇందులో కూడా అండి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ మేడం. ఇదేంటంటే స్మాల్ కడ్డీ జరీ వచ్చింది కదా, ఈ స్మాల్ గడ్డీ జరీతోనే మనకు శారీ కూడా చూసారు అంటే ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి టూ సైడ్స్ ఈక్వల్ కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన కూడా మనకి కాంట్రాస్ట్ లైన్స్ కలర్తో డిఫరెంట్గా వస్తుంది. సేమ్ మనకి ఈ కలర్ లైన్స్ ఏది ఉందంటే సేమ్ అదే పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూసారు అంటే స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్.
ఇవన్నీ కొంచెం అఫీషియల్ పర్పస్ అట్లా కావాలన్నా బయటికి వెళ్ళినప్పుడైనా బాగుంది.
Official purpose, office wear కానీ పొలిటికల్ మీటింగ్స్ కానీ అలా అయినా ఎక్సలెంట్ ఉంటాయి మేడం. ఇది వచ్చేసి 1695 రూపీస్. అది
1695. ఈ డిజైన్ బాగుంది చూసారా?
ఇవన్నీ కూడా అంటే quality fine fabric madam. Budget ట్రెండీలో sober and క్లాస్గా కావాలి, లైట్ వెయిట్గా కావాలి, ఈజీ మెయింటెనెన్స్ కావాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ మేడం. అది ఏ శారీ కా శారీయే. ఇప్పుడు చూపించేది కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క different print, different different combinations. అది ఇది కూడా ఏంటంటే లైట్ వెయిట్ టస్సర్ సిల్క్లోనే మంచి ప్రింటెడ్ బేస్ వచ్చి శారీ అంతా కూడా స్మాల్ డిజైన్ జరీ బుటాస్ వస్తుంది, చిన్న చిన్న జరీ బుటాస్తో. కింద బాటమ్ కూడా చూసారంటే మేడం కంప్లీట్ ప్రింటెడ్ స్టైల్ వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ వచ్చి బ్లౌజ్ కూడా వచ్చేదానికి ఇలా సెల్ఫ్ మ్యాచింగ్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది విత్ జరీ బుట్ట. ఈ శారీ ప్రైస్ కూడా 1895 రూపీస్.
ఇట్లా కొంచెం ప్రైజెస్ 100 200 ఆ డిజైన్ని బట్టి డిఫరెంట్ ఉందండి.
డిజైన్ బట్టి ప్రింట్ని బట్టి ఒక 100 200 చేంజ్ అవుతూ ఉంటుంది మేడం. దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్. అది ఇవన్నీ కూడా శారీస్ అసలు ఏ శారీకి ఆ శారీ మేడం, డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ కానీ బాడీ స్టైల్స్ కానీ. ఇది చూసారా, మంచి లైట్ లెమన్ ఎల్లో షేడ్కి డిఫరెంట్గా బాడీ అంతా మంచి ఫ్లోరల్ ఇచ్చి two sides temple border, thread బార్డర్తో థ్రెడ్ వీవింగ్తో టెంపుల్ బార్డర్ ఇచ్చి సేమ్ టెంపుల్ డిజైన్ ఏది ఉందంటే సేమ్ పళ్ళు బేస్ కూడా కంప్లీట్ రేషంతో చేశారు డిఫరెంట్గా. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కంటిన్యూషన్ ఫ్లోరల్ కూడా.
కలర్ కూడా బాగుంది చూసారా.
అండ్ బ్లౌజ్ కూడా చూసారు అంటే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ కూడా ఏంటంటే ఏ శారీకి ఆ శారీ మేడం, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్, దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇవన్నీ కూడా మనకి 1695, 1895, 1795, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. డిజైన్ బట్టి ఒక 100 రూపీస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మేడం. అది ప్యాటర్న్స్ కానీ కలర్స్ కానీ. ఇది కూడా మంచి డార్క్ రస్ట్కి బ్లాక్ ప్రింటెడ్తో పళ్ళు కూడా చూసారు అంటే ఇలా జరీతో రిచ్ పళ్ళు వచ్చి శారీ అంతా కూడా మంచి ప్రింటెడ్ బేస్ వచ్చేసి two sides zari border equal border వస్తుంది. ఈ శారీ వచ్చి 1895 రూపీస్.
ఓకే, ఇంకొక చీర చూద్దామండి ఇందులో.
చూడండి అసలు మంచి మెటీరియల్, అసలు చాలా బాగుంటుంది మేడం మెటీరియల్ విత్ కలర్ కానీ చూసారా. మనకు టూ సైడ్స్ కూడా మంచి ప్రింటెడ్ బార్డర్ వచ్చి బార్డర్ డిఫరెంట్గా వచ్చి అసలు మెటీరియల్ కూడా చూసారంటే complete light weight madam.
డిజిటల్లో బార్డర్ ఇచ్చారు.
Material కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మనకి, చాలా ఫాలింగ్ ఉంటుంది.
ఇది మనకి కొంచెం జ్యూట్ కోట అంటారు చూడండి, అట్లా వచ్చిందనమాట.
అది జూట్ టస్సర్ మిక్స్లోనే కోటా మిక్స్ మేడం ఇది. అండ్ బ్లౌజ్ కూడా చూసారు అంటే సేమ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్. మనకి ఈ శారీ ప్రైస్ కూడా 1795, 1795 రూపీస్.
1795.
అది దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మేడం, కొద్దిగా డిఫరెంట్గా చూసారు, ఎక్స్క్లూజివ్గా మంచి ఫ్లోరల్ పళ్ళు ఇచ్చి రిచ్గా, అంటే రిచ్గా అంటే ప్రింటెడ్ స్టైల్లో మనకు టూ సైడ్స్ ఈక్వల్ కూడా మంచి ఫ్లోరల్ బిగ్ ఫ్లోరల్ వచ్చి బార్డర్ వచ్చేసి మంచి కట్ వర్క్ బార్డర్ మేడం.
బాగుంది ఇది. కట్ వర్క్ చేశారు చూడండి చీర అంతా.
అది స్టార్టింగ్ టు ఎండింగ్ కూడా కంటిన్యూస్ ఈ ప్రింటెడ్ బార్డర్ అనేది వస్తుంది.
చూడండి, ప్రింటెడ్ స్టైల్.
ఇలా.
అసలు శారీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్. కొద్దిగా ఫ్యాన్సీలో ఎలిగెంట్గా కావాలి, సోబర్ లుక్ కావాలి అనుకుంటే ఇలా exclusive catalogue pieces madam, different different ఫ్యాబ్రిక్తో. And blouse కూడా చూసారు అంటే ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 2295.
ఇందులో కలర్స్ కొద్దిగా డిజైన్స్ కూడా బాగుందండి.
దీంట్లోనే డిజైన్స్ కలర్స్ కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క different different design madam. అది ఇలాంటి శారీస్కి కొద్దిగా బ్లౌజ్ అనేది కొద్దిగా మోడల్గా కుట్టించుకున్నారనుకోండి మేడం, నెక్ మోడల్స్ కానీ అలా కొద్దిగా స్టైలిష్ కుట్టించుకుంటే డిఫరెంట్గా ఉంటుంది శారీ.
Different colours అండి ఇవి. ఇలా ఇది ఒక కలర్.
ఈ శారీస్ కూడా అన్నీ 2295 మేడం. అది బ్లౌజ్ కూడా చూసారంటే ఇలా స్మాల్ ప్రింటెడ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అది
ఇంకొక చీర ఉంది ఇందులో.
దాంట్లోనే ఇది ఒక షేడ్ మేడం, ఇది ఒక వన్ మోర్ కలర్ సేమ్ దాంట్లో కొద్ది డిజైన్ చేంజ్ అవుతుంది.
సేమ్ కొద్దిగా డిజైన్ చేంజ్ అయింది.
ఇది సేమ్ మేడం, ఇది ప్యూర్ టస్సర్ క్యాట్లాగ్ కాన్సెప్ట్లో.
ఒక కొత్త క్యాట్లాగ్.
ఇప్పుడు వరకు ఏంటంటే ప్రింటెడ్ చూసాము, కట్ వర్క్ స్టైల్ బార్డర్ చూసాము. ఇదేంటంటే మేడం మంచి ఫ్లోరల్ ఇచ్చేసరికి టస్సర్లోనే అవుట్లైన్ అంతా నీమ్జరీ వర్క్ వస్తుంది. డిఫరెంట్గా నీమ్జరీ వర్క్ వచ్చి మిడిల్లో వచ్చేసరికి లైట్ మిర్రర్ వర్క్.
సింపుల్ నీట్గా ఇచ్చారు ఆ వర్క్.
అది అసలుకి ఫ్యాన్సీలో మెటీరియల్లో సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూసారంటే మేడం ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది ఎలా అండి బ్లౌజ్?
అది మంచి ప్రింటెడ్ బ్లౌజ్. ఇవన్నీ కూడా comfortable fabrics madam, light weight ఉంటుంది. ఇదేంటంటే మనకి టస్సర్ విత్ సిల్క్ మేడం ఇది. అది టస్సర్ విత్ సిల్క్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా షేడ్స్ కూడా చూసారు అంటే ఏ శారీకి ఆ design different different madam.
ఎంత బాగుందో.
శారీ అంతా కూడా మంచి ఫ్లోరల్ అండ్ యానిమల్స్ డిజైన్ ఇచ్చి దాని అవుట్లైనింగ్ అంతా నీమ్జరీ వర్క్ వస్తుంది. ఈ స్టైల్ అంతా నీమ్జరీ స్టైల్ మేడం. ఇదంతా మిషన్ వర్క్. అది మిషన్ మేడ్ అయితే machine made madam, hand made అయితే హ్యాండ్ మేడ్ అని చెప్పేస్తాము.
చాలా లైట్ వెయిట్ ఉంది చీర.
బట్ బడ్జెట్ ట్రెండీలో కంఫర్టబుల్ మెటీరియల్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి 2495 మేడం.
ఎంతండి? 2495. ఒక 3-4 కలర్స్ ఉన్నాయి ఇందులో. ప్రతిదీ కూడా కొంచెం pastel shade.
ప్రతిదీ కూడా Sober tone madam. అంటే పేస్టల్లోనే మనకి శారీ కూడా బాడీ అబ్జర్వ్ చేసారంటే స్మాల్ మిర్రర్ వర్క్ వచ్చేది, మనకు అవుట్లైన్ వర్క్ అంతా నిమ్జరీ వర్క్ వస్తుంది, అవుట్లైన్ వర్క్. దీంట్లో కూడా ఏ శారీకి ఆ శారీ మేడం, షేడ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది మనకి.
Light weight plus
Light weight with different concept. దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. ఇప్పటి వరకు ఏంటంటే మనం బార్డర్స్ అంతా చూసేదానికి ఇలా ప్రింటెడ్ స్టైల్ వచ్చి దాని మీద నీమ్ జరీ స్టైల్ ప్లెయిన్ బార్డర్స్ చూసాం. ఇప్పుడు వచ్చేదానికి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో బార్డర్ వచ్చేదానికి ఇలా క్రోషియా బార్డర్.
బాగుందండి క్యాట్లాగ్.
క్రోషియా లేస్ వర్క్ వస్తుంది మేడం. క్రోషియా లేస్ వర్క్ వచ్చేదానికి బార్డర్ కాన్సెప్ట్. శారీ అంతా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి బాడీ అంతా మిర్రర్ వర్క్ వస్తుంది, స్మాల్ మిర్రర్ వర్క్.
బాగుందండి.
బార్డర్ కూడా మంచి క్రోషియా బార్డర్ వస్తుంది, లేస్ బార్డర్ వచ్చి. అండ్ బ్లౌజ్ కూడా చూసారు అంటే మంచి ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ ఇట్లా.
This is blouse. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 2495 మేడం.
ఓకే.
దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్, ఇది మంచి గ్రీన్ కలర్. ఇంకోటి గ్రీన్లోనే ఇది వచ్చి ఒకటి లైట్ పెసర్ గ్రీన్ షేడ్,
దీంట్లో లావెండర్ వచ్చింది.
లావెండర్.
కాస్ట్ చెప్పారండి ఇది?
2495.
2495 రూపీస్లో అండి.
Yes.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా మేడం ప్యూర్ టస్సర్ బేస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ. నెక్స్ట్ వచ్చేదలకి ఇవి సాఫ్ట్ సాఫ్ట్ టస్సర్లోనే మనకి సాఫ్ట్ క్రేప్ మెటీరియల్ ఇది. అది శారీ కూడా చూసారు అంటే చీరంతా కూడా మేడం గోల్డెన్ బుటా వచ్చి, శారీలో చూసారంటే కలరు కింద వచ్చేసరికి డార్క్ కలర్ వచ్చి పైన వచ్చేసరికి లైట్ షేడ్ డిఫరెంట్గా.
డార్క్ బాగుందండి. ఆ కాన్సెప్ట్ బాగుంది, క్లాత్ ఇంకా బాగుంది,
అది క్లాత్ అయితే super madam, soft material, light weight.
premium quality ఉంది.
మనకి పళ్ళు కూడా చూసారు అంటే ఇలా ఆల్ ఓవర్ రిచ్ పళ్ళు ఇచ్చేసరికి బ్రొకెట్ స్టైల్ పళ్ళు. శారీ అంతా కూడా టాటిల్స్ కూడా చూసారా డిఫరెంట్గా.
టజల్స్ కూడా ఇచ్చారు.
కొన్ని కొన్ని చీరలకు ఇవే అందం మేడం, టాటిల్స్ అందం.
బ్లౌజ్
అది సేమ్ బ్లౌజ్ కూడా చూసారు అంటే ఇలా కంప్లీట్ సీక్వెన్స్ బ్లౌజ్లోనే మనకి వీవింగ్, స్మాల్ జరీ వీవింగ్ బుటాతో వస్తుంది డిఫరెంట్గా. శారీ అంతా కూడా లైట్ అండ్ డార్క్ షేడెడ్లో, బాడీ అంతా కూడా ఆల్ ఓవర్ స్మాల్ బుటా వచ్చి టూ సైడ్స్ వచ్చేది కూడా స్మాల్ బార్డర్ మీద ఇలా లోటస్ డిజైన్ వస్తుంది. అది ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 2595 madam, సారీ 2545.
ఆహా, 2545.
దాంట్లో కూడా మంచి కలర్ చార్ట్. ఇవి ఏంటంటే మేడం
కొద్దిగా షేడెడ్లో అట్లా అండి, సింగిల్ షేడ్ కూడా ఉంది.
అది ఇది వచ్చి సింగిల్ షేడ్ మేడం, ఇది వచ్చేసి షేడెడ్.
ఇది కొద్దిగా, ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ అయిందండి?
లేదు లేదు మేడం, సింగిల్ అన్నా మనకి, సారీ కరెక్ట్ గెస్ చేశారు మేడం గారు.
సేమేనా? నాకు అనిపించింది.
షేడెడ్ అయితే 2495, సింగిల్ కలర్ అయితే 2545.
ఆహా, కొంచెం చేంజ్ అంతే.
ఎస్.
ఇది సింగిల్ కలర్లో ఇది ఒక షేడ్.
నేవీ బ్లూ ఇంకాస్త డార్క్ బ్లూ సింగిల్లో వచ్చాయి.
ఎస్, ఇవన్నీ కూడా మనకి 2545 మేడం.
బార్డర్ కూడా అది చేంజ్ ఉంది.
అది 2445. ఇవన్నీ కూడా ఏంటంటే సాఫ్ట్ మెటీరియల్, ఫ్యాన్సీలోనే టస్సర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మేడం. అది ఇవన్నీ కూడా ఏంటంటే మేడం మెయిన్ మన కస్టమర్స్కి వీడియో రిలీజ్ అయిన ఎమ్మటనే బుక్ చేసుకుంటే అవైలబుల్ ఉంటాయి మేడం.
అవునవును.
ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన హాఫ్ అన్ అవర్కి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. అది లేదు దీంట్లో ఇంకా మోర్ కలెక్షన్ కావాలి, మోర్ డిజైన్స్ కావాలన్నా స్టోర్కి విజిట్ అవ్వచ్చు.
అందుకని చెప్పి
మన ఆల్ బ్రాంచెస్లో KP and AS Rao Nagar and Patny Centre all బ్రాంచెస్లో కూడా దసరాకి ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చినాయి.
ఉంది. సో వచ్చేసేయండి. ఇంకా అంటే ఈ చీరలే కాదండి, పట్టు చీరలో ఎలాంటి వెరైటీ కావాలన్నా సఖీలో అయితే అవైలబుల్లో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.